ఈ విశ్వాన్ని నడిపించేది శ్రీ మహావిష్ణువు అయితే, ఆ మహావిష్ణువు అవతారాలలో జగన్మోహనుడైనటువంటి శ్రీకృష్ణ అవతారం ఒకటి. అటువంటి శ్రీకృష్ణుడు మహాభారతాన్ని నడిపించి అందరికీ, ముఖ్యంగా మానవులకి భగవద్గీత లాంటి మహా ఇతిహాసాన్ని అందించారు. మరి ప్రస్తుతం మన జీవితంలో అపజయం ఎరగకుండా ఉండాలి, సన్మంగళాలు సిద్ధించాలి అంటే మహాభారతాన్ని అయితే అనుసరించాలి అంటారు. అటువంటి మహాభారతాన్ని అందించిన శ్రీకృష్ణ పరమాత్ముడు ఎంత తను తలుచుకుంటే సమస్యను చాలా సునాయాసంగా పరిష్కరించగలరు. అటువంటిది తనే నేరుగా వెళ్ళి యుద్ధం ఎందుకు చేయలేదు? పాండవులని పెట్టి ముందుకు నడిపించి మొత్తం కురుక్షేత్ర సంగ్రామంలో కౌరవ వంశాన్ని నాశనం చేయడానికి ఉద్దేశం ఏమిటి? అసలు శ్రీకృష్ణుడు మహాభారతంలో హీరోగా ఉంటే ఆయనే నిలబడి మొదట ఫైట్ చేయొచ్చు కదా. మధుర యువరాణి దేవకి, సూరసేన యువరాజు వసుదేవులకు 8వ కుమారుడే శ్రీకృష్ణుడు. తన జీవితంలో మొదట 15 సంవత్సరాలు బృందావనంలోని ఒక గోరక్షక స్థావరంలో పెరిగారు. తరువాత బలరామునితో పాటు అతని సమృద్ధ తీరాల నగరమైన ద్వారకని కనుగొన్నారు. మరియు యాదవుల కోసం ఆసక్తికరమైనటువంటి రాజ్యాన్ని నిర్మించారు. అదే అనర్త. ద్రౌపది స్వయంవరంలో మహాభారత కథలోకి వస్తారు. పాండవులతో, ముఖ్యంగా అర్జునుడితో ఎంతో మంచి స్నేహబంధం. కురుక్షేత్ర యుద్ధం వరకు అది కొనసాగింది. అసలు శ్రీకృష్ణుడు మహాభారతంలో నేరుగా ఎందుకు యుద్ధంలో పోరాడలేదు అంటే తన శక్తుల పరిధిని నొక్కి చెప్పాలని కోరుకుంటాడు. అర్జునుడికి తన సొంత రథంలో కంటే వ్యూహాత్మక కోణంలో తన మద్దతు మరింత విలువైనదని ఆయన భావిస్తారు. సమయం వచ్చినప్పుడు చెడుపై మంచి విజయం సాధిస్తుందని ప్రపంచానికి చూపించాలనుకున్నాడు. కాబట్టే తను రాకపోయినా పర్వాలేదు, తన నమ్మకంతో విజయం చేరుకోవాలని వాటి పట్ల మనం ఏకాగ్రతతో, స్ఫూర్త రూపంతో, అలాగే ఎప్పటికీ ఓడిపోనటువంటి ఓ లక్ష్యంతో ప్రయత్నం చేస్తాం. అలా విజయం కోసం చేసే పోరాటంలో విజయం తథ్యమనేదే మహాభారతం చెప్పేటువంటి క్లుప్తం. మహాభారతంలో ఎంతో చక్కగా అయితే శ్రీకృష్ణుడు అందించినటువంటి ఈ విషయం చూసి ఖచ్చితంగా శ్రీమద్ భాగవతంలో చెప్పినటువంటి విషయమే ఇది. తన జీవితంలో మొదటి 15 సంవత్సరాలు బృందావనంలోని ఓ గోరక్షక స్థావరంలో పెరిగారు. తర్వాత అతనికి యశోద, నంద తల్లిదండ్రులుగా ఉన్నారు. తన సవతి సోదరుడు బలరామునితో కలిసి కంసను పడగొట్టాడు. అలాగే మధురను తన ఆధీనంలోకి తీసుకున్నారు. మగధరాజు జరాసంధకు ఇది కోపం తెప్పిస్తుంది. మధురపై దండెత్తుతాడు. కొత్త రాజ్యాన్ని వెతకడానికి కృష్ణుడు, బలరాముడు పశ్చిమం వైపు వెళ్ళి బలవంతం చేస్తారు.
సోదరులు పోరాడుతున్న అనేక యాదవ వర్గాలను ఏకం చేసి పశ్చిమ సముద్ర తీరం ఉమ్మడిన పాలనకు తీసుకొస్తారు. బలరాముడు ద్వారకా నగరాన్ని కనుగొన్నాడు. కృష్ణుడు అతని రాజప్రతినిధి అవుతారు. అతను ద్రౌపది స్వయంవరంలో మహాభారత కథలోకి ప్రవేశిస్తారు. త్వరగా పాండవులతో, ముఖ్యంగా అర్జునుడితో ఎంతో స్నేహంగా ఉంటారు. మరి కృష్ణుడు కర్ణుడు చనిపోయినప్పుడు కన్నీళ్లు పెట్టుకున్నారంటారు. కృష్ణుడు ఎవరి మరణానికి ఏడుస్తూ కనిపించడు. కర్ణుడు కూడా మినహాయింపు కాదు. జనన మరణ చక్రం తెలిసిన వ్యక్తిగా ఒకరి మరణానికి దుఃఖించడం అర్థరహితమని కృష్ణుడికి తెలుసు. అందుకే పుట్టినవాడు మరణించక తప్పదు, మరణించిన వాడు తిరిగి జనించక తప్పదని మహాభారతంలో అయితే చెప్పారు. కర్ణుడు గొప్ప యోధుడు, మన గౌరవానికి అర్హమైన వ్యక్తి అని ఆయన చెప్పేవారు. కర్ణుడి ప్రతిభలో ఎవరైనా యుద్ధంలో ఎలా ఓడిపోయారని అర్జునుడు అడిగినప్పుడు అర్జునుడి విజయానికి దోహదపడిన అనేక సందర్భాలు ఉన్నాయి. మరి ఈ సందర్భంలో శ్రీకృష్ణుడు నేరుగా యుద్ధానికి వెళితే జరిగే పరిస్థితులు వేరు. భీష్ముడిపై ఆయన దాడి చేసినటువంటి సందర్భాలు కూడా నేరుగా ఉండవు. కృష్ణుడు అర్జునుడి ఆత్మను పునరుజ్జీవనం చేయడానికి ఎన్నో పద్ధతుల్ని ప్రయోగించారు. కానీ ఏవి విఫలమైనప్పుడు తీసుకోవాలని అతను అన్ని విషయాలను చూస్తూనే ఉంటారు. ముఖ్యంగా తన చేతుల్లోకి నిర్ణయాన్ని తీసుకోవడానికి భీష్ముడి వైపు చూపిస్తూ తన చూపుడు వేలుతో సుదర్శన చక్రంతో రథం నుండి దూకుతారు. నిజంగా భీష్ముడిపై దాడి చేయాలనుకుంటున్నాడా లేక అర్జునుడిని తన దారిలోకి బయటకు తీసుకురావడానికే చేస్తున్నారా? మొత్తానికి ఎన్నో సందర్భాలలో అర్జునుడును కృష్ణుడిని తిరిగి రథంపైకి లాగి సరిగ్గా యుద్ధం చేయించి మహాభారతంలో ఎంతో చేశారు. అసలు మహాభారతంలో కృష్ణుడు ఏ పరిస్థితి నుంచైనా అనుకూల ఫలితాలు సాధించడానికి సాంప్రదాయేతర పద్ధతులపై ఆధారపడే వ్యక్తిగా తనకు ఖ్యాతి పెంచుకున్నారు. నిశ్చయంగా కృష్ణుడు చాలా రకాల ప్రయత్నాలు చేసి మొత్తానికి యుద్ధాల్లో విజయం సాధించే వరకు అయితే మరి ఓడిపోలేదు. ప్రతి ఒక్క విషయంలోనూ అవతల వ్యక్తిని ఓడించడానికి మోసపూరితమైనటువంటి ధోరణిలోనే ఉన్నారు. వినాశకాలే విపరీత బుద్ధి అని అంటారు. అలాంటి కౌరవులకి ఖచ్చితంగా వచ్చినటువంటి పనిష్మెంట్ ఇదని వాళ్ళు అనుకున్నది సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్టుగా తెలియజేస్తూ ఎప్పటికప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుడిని ముందుకు నడిపించారు. మరి ఆయనే చేయాలనుకుంటే ఇవంతా కూడా ఒక్క నిమిషంలో పని. కేవలం అత్యుత్తమమైన శత్రువుని ఎదుర్కొన్నప్పుడు గెలవడానికి ఎవరైనా చేయగలిగినదంతా చెయ్యాలని మాత్రమే సమాధానం చెప్తారు. మరి అందుకే శ్రీకృష్ణుడికి సంబంధించిన విషయంలో మహాభారత యుద్ధంలో మంచి మధ్యవర్తిత్వంగా ఉండి అసలు కురుక్షేత్రాన్నే ఆపించేయచ్చు కదా అని అంటే అక్కడ మనకు మహాభారతం వచ్చుండేది కాదు. అలాగే ఎన్నో రకాలైనటువంటి కొత్త పుట్టుకలు ఉండేవి కాదు అంటూ చెప్పారు. మహాభారతం యొక్క హృదయం, ఆత్మ అన్నీ కూడా మరి మీరే అంటూ కృష్ణుని నమ్ముతారు.
మహాభారత యుద్ధం సమయంలో మరి కౌరవుల చెంతన మహాభారతంలో ఖచ్చితంగా శ్రీకృష్ణుడు ఉంటే జరిగేది ఏమిటో ఊహించండి. శ్రీకృష్ణుడికి అభిమన్యుని మరణం గురించిన విషయం ముందే తెలిస్తే అసలు ఎందుకు ఆయన ఆపలేదు, పాండవ వంశానికి వారసుడిని ఎందుకు అందివ్వలేదు అంటూ చాలా విషయాలు తమకు తామే తమకంటే గొప్ప ఎవరు లేని ప్రూవ్ చేసుకున్నటువంటి సందర్భంలో ప్రతి ఒక్క చోట శ్రీకృష్ణుడికి తన చేసేటువంటి పనులపై అర్జునుడికి ప్రతీదీ కూడా చెప్పేవారు. అభిమన్యుడి మరణానికి అసలు కృష్ణుడే కారణమని కొంతమంది చెప్పే ప్రయత్నాలు కూడా ఉంటాయి. మహాభారతాన్ని ఒకవేళ తలుసుకుని ఉంటే లక్షల మంది చావుని శ్రీకృష్ణుడు ఆపవచ్చు కదా. అసలు ఇంత యుద్ధాన్ని ఎందుకు జరిపించారు, ఈ కురుక్షేత్ర సంగ్రామం ఎందుకు జరిగిందంటూ రకరకాల ప్రశ్నలైతే వస్తాయి. మహాభారత యుద్ధ సన్నాహంలో నిజంగా మన శ్రీకృష్ణ పరమాత్ముడు కేవలం రథసారథిగా ఉండి ధర్మాన్ని జయించాలంటే మనం కుయుక్తితో ఆలోచించినా సరే అధర్మాన్ని ఓడించడమే మన లక్ష్యమని, అందుకోసం కపటాలు ఎన్నైనా చేయవచ్చని నిరూపించారు శ్రీకృష్ణుడు.